హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై సేవాలాల్. Welcome back to my channel Charan tractor vlogs. ఇక ఈరోజు అయితే మన బండికి అయితే loading వచ్చిందనమాట. loading ఏంటంటే పెట్ట దిబ్బ loading. అంటే వేరే బండి కిరాయి మనకు వచ్చింది, ఆ బండి ఖాళీ లేదంటే రైతు ఫోన్ చేసి రమ్మంటే ఇక నాగలి పీక్ అయితే వెళ్తున్నా. నాకు ఈ నాగలి పీకడం అయితే 2-3 రోజులు ఒకసారి పీకడం ఇచ్చి పెట్టడం అయితే టాస్క్ అవుతుంది. అసలు ఏందో ఏమో ఒక్కడినే పీకోవాల్సి వస్తుంది ఇప్పుడైతే నాగళ్ళు. ప్రతి 2-3 రోజులకు ఒకసారి ఇచ్చి పీకడం, నాగలు వేయడం, నాగలు పీకడం, ఇచ్చేయడం, ఏందో ఏమో మొత్తం. మేము ఊర్లో ఎక్కువ కిరాయిలు చేయం ఫ్రెండ్స్. సో ఇక ఇటు బయట కిరాయిలు ఎక్కువ చూసుకుంటాం మేము. మాది దున్నుకొని ఇంట్లో పెట్టుకుంటాం, ఇటు బయట కిరాయిలు ఉంటేనే పోతాం. ఇక నేను ఒక్కడినైతే పీక్కుంటున్నా. ఫస్ట్ టాప్ని లూజ్ చేసి నాగలు కరెక్ట్ కూర్చున్న తర్వాత పీకుదామని అయితే టాప్ని లూజ్ చేస్తున్నా. ఇక నేను ఒక్కడిని లాగ్ తీసి పీకాలి, ఎట్టొస్తుంది ఏమో ట్రై చేసి నేను ఒక్కడిని తీసుకుంటే ఇక చేసేది ఏం లేదు. పక్కన మనుషులు ఎవరు లేరు. ఒకటైతే అటు ఇటు తిప్పలు పడి ఒకటైతే పీకిన, ఇంకోటి ఉంది, ఇంకోటి పీకడం ఎట్టయితుందో ఏమో. దీని అయితే పీకి పక్క పెట్టిన. దీని ఇదే కొంచెం ఇబ్బంది పెడుతుంది అని అనుకుంటున్నా, మరి చూడాలి దీని సంగతి కూడా. ఒక్కోసారి లాకులు చేతి మీద పడితే కాసేపు అసలు మామూలు పెయిన్ రాదు ఫ్రెండ్స్. అయితే జాగ్రత్తగా కొంచెం చూసి, ఒకసారి కాళ్ళ అంటే వేళ్ళ మీద పడుతుంది లాకులు, ఏదో కొంచెం కష్టంగానే వస్తుంది. ఎందుకంటే కొంచెం మా లెవెల్ బద్దలు కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ. సో ఇది కొంచెం ఇబ్బందిగానే వస్తుంది. ఆ ఫోన్ పక్కన పెట్టేది తీసిన దాన్ని. ఇట్నే ఉంటుంది టాటా లైఫ్ అంటే, నాగలు పీకడం, ఇచ్చి తగిలియడం, అది ఇదే ఫ్రెండ్స్. కింది పిన్నులు అయితే రావడం కష్టం, కానీ పెద్ద పైన టాప్లింగ్ ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు టాప్లింగ్ లూజ్ చేసుకోవడం టైట్ చేసుకోవడం ఆప్షన్ ఉంటుంది కాబట్టి లూజ్ చేయడం వల్ల మంచిగా వస్తుంది, రిస్క్ లేకుండా. ఇక లూజ్ చేస్తున్న టాప్లింగ్ని లూజ్ ఎక్కువ చేస్తేనే వస్తుంది అది కూడా. లూజ్ చేసి టాప్లింగ్ అయితే ఫైనల్ పీకిన. టాప్లింగ్ పీకేలోపే మా చెల్లి వచ్చింది. సో ఫోన్ ఆమెకి ఇచ్చిన వీడియో తీయమని, ఆమె అయితే వీడియో తీస్తుంది. ఇప్పుడు నాగలైతే పీకిన వాడు ఇచ్చి మనం తగిలించుకోవాల్సిందే, ఇప్పుడు తప్పదు. ఇచ్చి నన్ను ఎటు బెండ్ అయిందంట, మరి మా నాన్న తీసేటప్పుడు చెప్పిండు. నిన్న కొంచెం చిన్న పని ఉంటే ఇచ్చి పెట్టిండట, మళ్ళీ తీసేటప్పుడు కొంచెం ఏదో బెండ్ అయిందిరా అన్నాడు. దాని చూడాలి ఇప్పుడు ఏ బెండ్ అయిందో ఏమో, దాంతో టాస్క్ ఉంటుంది కదా మళ్ళీ. ఇప్పుడు ఈ ఫర్గూసన్ బండ్లకి ఏంటంటే ఇచ్చి పెట్టే పిన్ను లోపలికి వస్తుంది ఫ్రెండ్స్, బాడీ చాలా లోపలికి. ఒకసారి లెవెల్ బద్దలు తాగితే మొత్తం అంటే ఇరుకు ఇరుకు ఉంటుంది మొత్తం అటు. ఇది మా ఇచ్చి ఎంత హెవీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక్కడు లేపాలంటే చాలా కష్టం, అది కష్టంగా లేపాడు ఒక్కడు కూడా. పెట్టేటప్పుడు అయితే చాలా తిప్పలు ఉంటాయి ఒక్కడికైతే.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఒక అసలు హోల్ సెట్ కావట్లేదు ఏం అసలు. ఆ ఇరుకులో అసలు పెద్ద పెద్ద టాస్క్, మామూలు టాస్క్ కాదు అదైతే. ఇక ఒక హోల్ అయితే సెట్ అయింది, ఇంకో హోల్ అయితే సెట్ కాలేదు. మా నాన్న బెండ్ అయింది అన్నది ఇదేనేమో మరి. ఇక దాని అయితే మళ్ళీ పీకి దాన్ని స్ట్రైట్ కొట్టి ఎక్కియాలి. ఇక అది పెట్టడం అయితే అయిపోయింది. కింద పిన్ను పెడుతున్నా, కింద ఇచ్చిది. ఇలా రెండు పార్ట్లు ఉన్నాయి నాకు ఫ్రెండ్స్, పైన ఒకటి ఇక కింద ఒకటి. కింద అయితే పెడుతున్నా ఇప్పుడు. ఇదైతే కొంచెం హోల్ సెట్ కావాలి, కింద కనిపించదు కాబట్టి హోల్ సెట్ కావడం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. వేలు పెట్టేది చూసుకోవాలి దాని హోల్ని, అంటే వచ్చిందా రాలేదా అని చెప్పి. హోల్ అయితే వచ్చింది, దాన్ని పెట్టేసిన. ఇప్పుడు ఇది పెట్టాలి పైన రాడ్డు. అప్పుడైతే ఆ హోల్ సెట్ కాలేదనేది పీకి దాన్ని స్ట్రైట్ కొట్టి మళ్ళీ పెట్టిన. ఎప్పుడైతే దాన్ని సెట్ అయిపోయింది అది. ఇప్పుడు ఇటు ఇచ్చి తగిలించుకొని పోవాల్సిందే. ఇక కింది బద్దలి మొత్తం పెట్టడం మీకు తెలిసిందే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో అయితే చూపించినాగా. ఇక ట్రాలీ తగ్గించలేదా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేస్తా వీడియోని. ఇక ఇచ్చి తగిలించడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ట్రాలీ తగిలించుకొని అయితే వెళ్ళాలి. రైతు అయితే ఫోన్లో మీద ఫోన్లు చేస్తుండు, అది ఆగట్లే ఆయన అయితే కూలీలు వచ్చిరని. ఇట్ట ట్రాలీ తగిలించేటప్పుడు చాలామంది వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు పోతుంటారు. నేనైతే మ్యాక్సిమం అన్నిసార్లు ఏం పోను, ఒక్కసారి హోల్ కట్టి చూసుకొని ఒక్కసారి తగిలించుకుంటా. ఇక ట్రాలీ తగిలించుకున్నా, స్టాండ్ అయితే ఇరికింది ఆడ రాళ్ళల్లా, అందుకే కొంచెం వెనక్కి పోయి స్టాండ్ అయితే తీసుకున్నా. స్టాండ్ తీసుకుని ఇక బయలుదేరాలి. రైతు అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు. ఇక మార్నింగ్ నుంచి బ్రష్ కూడా చేయలేదు, నేను పొలంలో ఉన్నా. రైతు ఫోన్ చేసేసరికి ఇక తొందర తొందరగా వచ్చి ట్రాలీ తగిలించుకొని అయితే పోతున్నా. ట్రాలీ తగిలించుకొని అయితే వాళ్ళ ఇంటికి అయితే పోయినాయి. ఇక బండి అయితే అంటే పెంట దిబ్బ లోడింగ్ ఆడ తీసుకెళ్ళాలి. ఇంకా తీసుకెళ్ళి అయితే పెట్టి చూస్తా ఆడ కూలోళ్ళు ఎవరైనా వచ్చిరా లేదా అని అయితే. పెంట దిబ్బ లోడింగ్ ఆడ అయితే వచ్చిన ఫ్రెండ్స్, ఎవ్వరు లేరు ఈడ, అసలు కూలోళ్ళు ఎవరు ఎవ్వరు లేరు. రైతు అయితే ఫోన్ల మీద చేసి చేసి నన్ను సాగొట్టిండు కాసేపు అయితే. ఇక్కడ చూస్తే ఎవ్వరు కూడా లేరు. వచ్చి బండి పెట్టినా నేనే ఉన్నా. వాళ్ళు ఎప్పుడు వస్తారో చూడాలి. ఇంకా ఇక ఇందాక ఇచ్చి పెట్టేటప్పుడు అయితే చెయ్యి నల్లగా అయింది. ట్రాక్టర్ లైఫ్ అంటే ఇట్టుంటుంది ఫ్రెండ్స్, మధ్య మధ్య అంటే కొన్నిసార్లు రిస్క్ వస్తాయి, అయిపోద్ది. కూలోళ్ళు అయితే వచ్చిరంట కానీ మా ఇంటికి వెళ్ళిరంట, ఇంటికి వెళ్ళి దంతలే వెతుకొచ్చిరంట. వాళ్ళైతే వచ్చి స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఎంతసేపు పడుతుందో చూడాలి. నేనైతే మళ్ళీ పొలానికి మోటార్ వేసేది ఉంది, నేనైతే మళ్ళీ పొలానికి పోతా. ఇలాగైతే డోర్లు వేపించి నేను కూడా పోతా ఇక పొలానికి. ఇలా స్టార్ట్ చేసిర్రు మరి తొందరగానే వచ్చాక రాగానే ఇద్దరే వచ్చిరంట వీళ్ళు. మరి ఎంతసేపు పడుతుందో ఏందో లోడింగ్ అయితే. వీళ్ళైతే స్టార్ట్ చేసిర్రు, మరి మనమైతే ఇంకా పొలానికి పోదాం. మా కళ్ళైతే పెంట దిబ్బలు లోడ్ చేసి అన్లోడ్ చేసేసరికి టిప్పుకు 500 ఇస్తారు ఫ్రెండ్స్. మీ కళ్ళు ఎంత ఇస్తారో కామెంట్ చేయండి. మా కళ్ళు చాలా చాలా అయితే జేసీబీ కిందనే తోలినాం మేము. ఇట్లా సందులో ఉన్నాయి అంటే ఇంట్లో ఉన్నాయి అయితే మనుషులు తోలుతారు. ఇక నేనైతే పొలానికి వచ్చిన, మోటార్ వేద్దామంటే మోటార్ ఫుట్బాల్ నీళ్ళు లేవంటే ఇక నీళ్ళు వేస్తున్నాను నేను మా పెదనాన్న. ఈ ఫుట్బాల్ 5 ఇంచులు 4 ఇంచులు ఫుట్బాల్ ఫ్రెండ్స్ ఇది. ఇలా నీళ్ళు పోయలేక సస్తాం మేము.
దగ్గర ఒక 20 బకెట్లు పోయాలి. 20 బకెట్లు అంటే కింద మీద అసలు మామూలు కాదు. మా పెదనాన్న అయితే పోస్తుండే కానీ అందిస్తుంటే. ఇదైతే మా బాబాయ్ వాళ్ళ బావి, మాదైతే కింద ఉంటుంది. ఇంకా ఇక స్టార్ట్ అయ్యి ఫైనల్లీ మోటార్ అయితే స్టార్ట్ చేసినాం. ఒక 20 బకెట్లు పోసిన తర్వాత స్టార్ట్ అయ్యి ఇక పైన పోయి చూడాలి నీళ్ళు ఎటు పోతున్నాయో ఏందో. ఇక నీళ్ళు అయితే కాలువలోకి వస్తున్నాయి. ఇది మా పెదనాన్న నారుమడి. సో మా దాంట్లో ఏంటంటే ఎవరి పొలానికి పోయినా ముగ్గురు నార్మల్ నీళ్ళు వస్తారు. మా నాన్నలు ముగ్గురు. సో ఇక ఎవరు పోయినా ముగ్గురు నార్మల్గా వేసి వస్తారు. కడుతున్నాం. ఇందాక మా నార్మల్గా వేసినాం, అప్పుడు కరెంట్ పోయింది. సో నేను ఇంటికి వెళ్ళిపోయినాం మళ్ళీ లోడింగ్ అని. ఇదైతే మా పెదనాన్న బోరు. అదే స్టార్ట్ చేద్దామని ఫీజులు ఇస్తున్నా చాలా రోజుల తర్వాత. ఆ రోజు కనెక్షన్ ఏదో ఉంటే కనెక్షన్ ఇచ్చినాం, పక్కన పెట్టినాం. ఇక ఈరోజు అయితే స్టార్ట్ చేద్దామనేది పెడుతున్నాం ఫీజులన్నీ. చూడాలి ఎంతసేపు వస్తుంది ఏందో. అప్పుడైతే లాస్ట్ సీజన్లో అయితే మంచిగానే పోసింది ఇది, ఏం ఆగకుండా. ఇది మేబీ రెస్ట్ మోడ్లో పడ్డది అనుకుంటా. కాసేపు తాగిన తర్వాత లైట్ వచ్చింది, 2 లైట్లు ఆటోమేటిక్కి. ఇదైతే బోరు ఎంతసేపు వస్తుంది ఏమో. ఇక మా పెదనాన్న పారింది, మా బాబాయ్ అంటే నార్మల్గా మళ్ళీ ఇచ్చినాం, అప్పుడే కరెంట్ పోయింది ఫ్రెండ్స్. ఇంటికాడ నుంచి లోడ్ అయిందని నాకు ఫోన్ వచ్చింది. సో నేను ఇంటికి వెళ్ళిపోయి బండి తీసుకుని అయితే పొలానికి వెళ్తున్నాం మళ్ళీ. వీళ్ళ కూలోళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చిరంట నేను వెళ్ళిపోయిన తర్వాత. అంటే వీళ్ళిద్దరు ఇంకోరు ముగ్గురు. దీని అయితే దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ తర్వాత, అంటే 10 కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్ పొలానికి వీళ్ళ ఇంటికి. అక్కడ పోయి అన్లోడ్ చేసి అయితే రావాలి. ఎంత దూరం అంటే జర్నీ చేయాలంటే ఇంట్రెస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే దగ్గర దగ్గర ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇది అంత దూరం పోయి వచ్చి పోయేసరికి పోయి రావడమే గంట సేపు పడుతుంది. గంట సేపు బొక్క వేయడం వల్ల. ఇక ఇట్ట పోయేటప్పుడు మధ్యలో వైర్లు ఉంటాయి ఫ్రెండ్స్, చూసేది పోండి. ఇందాకైతే నా ముందర ఒక వైర్ వచ్చింది చూసిరా అది. ఫైనల్ అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంత దూరం గంట సేపు పడుతుంది మ్యాక్సిమం పోయి రాయేసరికి. నిమ్మలంగా పోవాలి. ఇంకా అసలే పెంట దెబ్బలు, ఎవరైనా కళ్ళలో పడినా తిడతారు, స్పీడ్గా పోలేము, గాలి కూడా మస్తు హెవీగా వస్తుంది. ఇక నేనైతే స్టార్ట్ అయినా. రైతు అయితే వెనకాల నుంచి బైక్ మీద వస్తున్నారు. పోతున్నా ఇక చూడాలి ముందు ఏమవుతుందో. ఇక సగం దూరం అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఇక వస్తుంది, దగ్గరనే ఉంది ఫీల్డ్ అయితే. ఇక వీళ్ళు పక్కన నాటేసుకుర్రు, నీళ్ళు లేక మొత్తం ఎండిపోయినాయి. ఇవి 2 సంవత్సరాల నుంచి వర్షాలు సరిగా లేక నాటేసి మొత్తం ఆగం అవుతుంది ఫ్రెండ్స్. ఏందో ఈ కాలం, వర్షాలు కూడా కరెక్ట్ పడట్లే, ఏం లేదు. 2 సంవత్సరాల క్రితం దాకా మంచిగా అయింది కాలం. 2 సంవత్సరాల నుంచి అయితే అసలు ఏం కూడా లేదు. నాగార్జున సాగర్లో నీళ్ళు లేవు, ఏం లేవు. ఏదో ఇక లాస్ట్ ఇయర్ అయితే కొంచెం ఏదో కొంచెం కొంచెం నాటేసినా కానీ ఈ ఇయర్ అది కూడా కష్టం అనుకుంటా మేబీ.
ఇక రోడ్ అయితే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్, ఎవరైతే లేరు, స్ట్రీట్ కూడా ఉంది. ఎంత మంచి స్పీడ్ మీద పోవచ్చు ఆ రోడ్డు మీద అయితే. ఇక పలానా పోయే రూట్కి అయితే తిరిగిన మట్టి రోడ్డు. ఇక్కడ ముందు డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంటుంది ఫ్రెండ్స్, ఒక దగ్గర దగ్గర 10-15 ఎకరాలు ఉంటుంది. హైలైట్ ఉంటుంది అసలు, మామూలు కాదు. ఇక ఈ డ్రాగన్ ఫ్రూట్ తోటకైతే Z category security అసలు మామూలు కాదు. కింద ఫెన్సింగు, దానిపై నుంచి మన జివైర్కి కరెంట్ పెట్టిర్రు, సీసీ కెమెరాలు, వాళ్ళు Z category security మధ్యలో ఉంది తోట అయితే. ఈ తోట పైనుంచి చూస్తే హైలైట్ ఉంది ఫ్రెండ్స్ వ్యూ. ఒక 10-15 ఎకర్స్లో ఉందేమో. బండి అయితే తోట పక్కన పెట్టి వెయిట్ చేస్తున్నాయి రైతు కోసం. రీసెంట్గా కాపు కోసిర్రు అనుకుంటా, అంటే ఇక అంటే పిందెకాయలు ఉన్నాయి, పెద్దవి లేవు. అక్కడొకటొకటొకటి మర్చిపోయినాయి అట్నే ఉంది. ఇక రైతు వచ్చి అయితే రోడ్డు చూపిస్తుండు, ముందులో ఉంది రైతు. ఇక రోడ్డు అయితే స్టార్ట్. ఈ రోడ్డు ఎట్టుందంటే అసలు చాలా రిస్క్గా ఉంది ఫ్రెండ్స్. ఇక ముందర ఆ చెట్టు దాకా మంచిగానే ఉంది, ఆ చెట్టు తర్వాత అయితే ఘోరంగా ఉంది అసలు. అక్కడ నుంచి ఎట్టుందంటే ఒక సైడ్ లోయ ఉంది, ఒక సైడ్ ఏమో మంచి కొండ ఉంది. ట్రాలీ వన్ సైడ్ బెండ్ అయితే పోతుంది. అట్నే ఇక అటు ఇటు మొత్తం చెట్లు ఏం కూడా కనిపించట్లేదు ఆపోజిట్. రైతు అయితే ఇక్కడ ఆగి చెప్తుండు, ముందర కొంచెం డేంజర్గా ఉంటుంది, నిమ్మలంగా పో, టెన్షన్ ఏం లేదు నీకు, లోడ్ గిరేసి అయితే పో అంటుండు. ఇక ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో మొత్తం లోయ, అది కింద. రైట్ సైడ్ అయితే మంచిగానే ఉంది కొండ రైట్ సైడు. ఈ కొండ మధ్యలో పోయి తీసుకొచ్చిండు. ఏ టైంలో ఏది ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కాదు అసలు. ముందల రోడ్డు తప్ప ఏం కొంచెం ఉంది ఫ్రెండ్స్, అది కూడా రోడ్డు ఒక బండి సరిపోయేంతనే ఉంది, ఎక్కువ తక్కువ కూడా లేదు. ఇట్లాంటి రోడ్డు తీసుకొచ్చిండు ఇంటికాడ నుంచి అయితే మంచిగా ఉంది రోడ్ అది ఇది అని చెప్పి. ఇక ఫైనల్గా అయితే పొలం అయితే కనిపించింది నాకు ఒక 5 నిమిషాల తర్వాత. 5 నిమిషాలు అసలు ఏం కూడా అర్థం కాలేదు, ట్రాలీ ఎత్తుపోతుంది ఏంది ఆ రాళ్ళు రోడ్ల మీద, టెన్షన్ టెన్షన్ ఆగమాగం ఉంది మొత్తం ఒక 5 నిమిషాలు. ఫైనల్లీ ఎట్టో ఎట్టు అయితే పొలంలో అయితే వచ్చిన. ఇక పొలంలో అయితే దిగుతున్నా, ఇదే పొలం. ఈ పొలానికి మాత్రం రోడ్డు, ట్రాన్స్ఫారం అంటే కరెంట్ లైన్ హైలైట్ ఉంది ఫ్రెండ్స్. కానీ రోడ్డు మంచిగానే ఉంది, కానీ జేసీబీతో కొంచెం చెట్లు నరికిస్తే బాగుండు. ఎదురు నుంచి ఏదైనా వెహికల్ వస్తుందా ఏందనేది కనిపించట్లేదు. ఇద్దరే ఉన్నారు కాబట్టి కూలోళ్ళు, సో నేనైతే హైడ్రా లేపి తీపిస్తున్నా వాళ్ళకైతే. నలుగురు ఉంటే నాలుగు పక్కల డోర్లు తీస్తాం, ఇద్దరు ఉంటే ఇటు హైడ్రా లేపి వెనకాల ఇద్దరిని ఉంచుతాం. అంటే వాళ్ళ వెనకాల జస్ట్ సపోర్టింగ్ ఆపితే అంటే మొత్తం పెండ అంటే ఒక్క ఎరువు మొత్తం ఒక్క చోట పడకుండా మొత్తం మడి మొత్తం స్ప్రెడ్ కావాలి కాబట్టి అయితే ఆపుతున్నా.
ఇక హైడ్రాలిక్ పైప్ అయితే ఫిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇటు ఫిట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫిట్ చేసుకోండి, ఎందుకంటే <clears throat> ఒకసారి కొంచెం లూజ్గున్నా హైడ్రాలిక్ లేవదు సీలింగ్ జాకు. మనం ఏందనుకుంటాం అంటే ఎందుకు లేవట్లేదు, ఏంది ఆయిల్ తక్కువనా ఏందని ప్రాబ్లం అనుకుంటాం. లేపేటప్పుడు జాగ్రత్త కొంచెం. ఇక వాళ్ళైతే వాళ్ళ అందిన మందం చేత్తోనే తీసేస్తారు ఫ్రెండ్స్. అలా అందిన తర్వాత అంటే ఇప్పుడు మాకు అందట్లేదు హైడ్రా లేపంటే హైడ్రా లేపుతా. వాళ్ళకైతే ఇప్పుడు మంచిగానే అందుతుంది కాబట్టి ఇక వాళ్ళైతే అట్నే తీస్తుర్రు.
నేను కింద దిగి వీడియో తీస్తుంటే బండి ఒక సైడ్ పోతుంది. సో ఇక బండిని స్ట్రైట్ చేసి నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇక వీళ్ళైతే ఇటు తీస్తారు ఫ్రెండ్స్. ఈ ఎరువు అంటారు దీన్ని, కానీ అసలు ఇది ఇలా ఏం కూడా లేదు, గడ్డి తప్ప. ఈ గడ్డిని తోలాలి తోలాలంటారు వాళ్ళు, నిప్పేసినా అయిపోయి ఇంటికాడనే. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట అసలు మొత్తం గడ్డే ఉంది, అలా ఏం కూడా లేదు. ఇక వాళ్ళు అందిన వరకు అయితే వాళ్ళ చేతులు లాగిర్రు. ఇక అందలేదు అనేసరికి హైడ్రా లేపినాయి. ఇక హైడ్రా లేపి వాళ్ళు ఇక మంచిగా లాగుతుర్రు టెన్షన్ లేకుండా. ఇక మనతో పాటు వచ్చే కూలీలకు కూడా కొంచెం బెనిఫిట్ ఉండాలని నేనైతే ఇట్లా లేపి లాగిస్తా ఫ్రెండ్స్ వాళ్ళతో. ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువ రిస్క్ పడొద్దు కదా, నింపేటప్పుడు కొంచెం ఎక్కువ కష్టంతో నింపుతారు, మళ్ళీ కింద తీసేటప్పుడు ఎంత రిస్క్ ఎందుకు అని చెప్పి అయితే లేపుతా నేను. లేపి కొంచెం కొంచెం ఇక కదిలి అంటే కొంచెం జట్కా ఇస్తుంటే అది కిందికి వస్తూ ఉంటుంది. కిందికి వచ్చి వాళ్ళు కూడా రిస్క్ ఉండదు, జస్ట్ వాళ్ళు ఆపడమే, లాగడం ఉండదు, వాళ్ళు జస్ట్ ఆపడమే. పైనుంచి కింది మడికి వచ్చేటప్పుడు అయితే ట్రాలీ మొత్తం డౌన్ చేసి రండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఒకసారి డౌన్ హైట్ ఉన్న ట్రాలీ ఊకనే పడుతుంది. సో పైనుంచి కిందికి మడికి వచ్చేటప్పుడు అయితే నేను మొత్తం డౌన్ చేసిన, డౌన్ చేసి అయితే వచ్చిన. ఇక వాళ్ళైతే వెనక నుంచి వచ్చిర్రుగా. ఈ గ్యాప్లో నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చేసరికి మొత్తం అది దిబ్బ మొత్తం ఒక చోటనే పడిపోయింది. వాళ్ళని తిట్టుకుంటారేమో ఈ లంజోడు కింద ఒక చోటనే పడేసారని. అసలు పాపం కదా, ఒక చోటనే పడిపోయింది వాళ్ళకి మొత్తం. ఇక ఫైనల్ అయితే అది లాగేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. ట్రాలీ అయితే ఖాళీ. ఇంకా సెకండ్ ట్రిప్ మళ్ళీ పెట్టాలి, ఇంకా 2 ట్రిప్పులు అవుతుందేమో. ఇక ఇదే వచ్చేసి పొలం ఫ్రెండ్స్. వాళ్ళు దుక్కి మంచి దున్ని పెట్టిర్రు, ఇప్పుడు ఎరువు తోలుతుర్రు. ఎరువు తోలి దుక్కి ఇంకోసారి వేస్తే హైలైట్ ఉంటుంది. ఇక ఈ కనిపిస్తున్న కొండకు నాకు చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ సంబంధం ఏంటంటే గత 3 సంవత్సరాల క్రితం ఈ కొండపై నుంచి నా బండి అయితే పడిపోయింది. ఇదే బండి, ఇదే టైము. లోడింగ్ అయితే వచ్చినాం. లోడింగ్ వచ్చి లోడింగ్ నింపుకొని కింద వస్తుంటే గేర్ నూటలు అయితే పడిపోయింది. ఇక సెకండ్ ట్రిప్కి అయితే బండి పెట్టి నేనైతే అన్నం తినడానికి పోతున్నాను ఫ్రెండ్స్. నేను అన్నం తినే లోపల వీళ్ళు ఇంకో ట్రిప్ కూడా పెట్టిర్రు, లోడ్ చేసి పెట్టిర్రు. అసలు మస్తు స్పీడ్ స్పీడ్గా చేస్తారు వీళ్ళు అయితే, కావాలని చేస్తారో ఏమో మరి. ఇక ఫైనల్లీ లోడింగ్ అయితే అయిపోయింది. ఇదైతే లాస్ట్ ట్రిప్. ఈ టిప్పర్లు ఎప్పుడు మట్టి తోలడం స్టార్ట్ చేసినవే కానీ ట్రాక్టర్ వాళ్ళ సగం జీవితాలు నాశనం చేసినాయి వీళ్ళు. వీళ్ళు ఒక టిప్పరు 4000 5000 అని మాట్లాడుకుని తోలుకుంటుర్రు. మా ట్రాక్టర్లను అయితే నాశనం చేస్తారు వీళ్ళు అయితే. ఫస్ట్ లాస్ట్ ట్రిప్ కాబట్టి కర్రలు వేసుకుని అయితే ఇంటికి పోతున్నాం. ఇంకా ఫైనల్ ఇంకా 3 ట్రిప్లు వచ్చేసరికి సాయంత్రం 6 అయింది ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.